Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం కారంచేడు గ్రామంలోని ముస్లిం శ్మశాన వాటిక ప్రహరీ గోడ నిర్మాణానికి ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పది లక్షలు విడుదల చేయడంతో ముస్లిం మహిళలు, యువత ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరిస్తున్న ఎమ్మెల్యేకు కుల, మతాలకు అతీతంగా మద్దతు వెల్లువెత్తుతోంది.
స్వామి గారి నాయకత్వం, ఏలూరు సాంబశివరావు గారి నాయకత్వం, ఏలూరు సాంబశివరావు గారి నాయకత్వం, ఏలూరు సాంబశివరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ఏలూరు సాంబశివరావు నాయకత్వం వర్ధిల్లాలి.
ఆయన గ్రామాభివృద్ధి కోసం, పాలెం అభివృద్ధి కోసం, మసీదుల అభివృద్ధి కోసం, షాదీఖానాలు అభివృద్ధి కోసం ఏది అడిగితే అది నేనున్నాను అంటున్నాడు. అడిగిందే తడుగా ఫండ్స్ ఇస్తున్నాడు. గ్రామంలో ఇవాళ ఎనిమిది కోట్ల రూపాయలు ఫండ్స్ ఇచ్చాడు, సీసీ రోడ్లు ఇచ్చాడు. ఇటు చూడండి ఒకసారి, మా కుర్రోళ్ళు కాళీషా అతని టీం అడిగితే మూడు లక్షలు నాలుగు లక్షలు ఈ మసీద్ అభివృద్ధి కోసం కూడా ఫండ్స్ ఇచ్చాడు. కాబట్టి.